నిన్న బండ్ల కృష్ణమోహన్ రావు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిండట. మొన్న కేటీఆర్తో కలిసిండు, 2 రోజులుగా ఫోన్ స్విచ్ ఆఫ్, అసెంబ్లీ సమావేశాలు గైర్హాజరు, Congress లో కొనసాగుతారా బీఆర్ఎస్లో చేరుతారా, అనుచరుల్లో ఉత్కంఠ. ఇది పరిస్థితి. అజ్ఞాతంలో ఉన్నటువంటి గద్వాల ఎమ్మెల్యే. నిన్ను Congress లోకి ఎవరు రమ్మన్నారు? నువ్వెందుకు వచ్చి పార్టీ మారినావు? నువ్వు మళ్ళీ బీఆర్ఎస్లోకి పోయి కేటీఆర్ని ఎందుకు కలిసినావు? గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వ్యవహారం రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి గద్వాల ఎమ్మెల్యేగా రెండోసారి ఎంపికైనటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇటీవల Congress పార్టీలో చేరినటువంటి విషయం తెలిసిందే. గత ఎన్నికల్లో ప్రత్యర్థిగా పోటీ చేసి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి సరితా తిరుపతి వర్గం పెద్ద ఎత్తున వ్యతిరేకించిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి Congress పార్టీలో చేరారు. పార్టీలో చేరిన నెల రోజులు కాకముందే మంగళవారం అనూహ్యంగా బీఆర్ఎస్ మాజీ మంత్రులు ఎమ్మెల్యేలతో కలిసి కేటీఆర్ను కలవటం హాట్ టాపిక్గా మారింది. ఆయన తిరిగి బీఆర్ఎస్లో చేరతారంటూ కూడా ప్రచారం జరిగింది. ఈ ప్రచారంపై బండ్ల కృష్ణమోహన్ రెడ్డి స్పష్టత ఇస్తారని అటు రాజకీయ వర్గాల్లో ఇటు అతని అనుచర వర్గాల్లో ఆశించాయి. Congress లో కొనసాగుతారా లేక తిరిగి బీఆర్ఎస్లో చేరతారా అన్న అంశంపై స్పష్టత రాక ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. కేటీఆర్ను కలిసింది మొదలు ఎమ్మెల్యే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. 2 రోజులుగా ఆయన అనుచర వర్గానికి కూడా అందుబాటులోకి రాకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండటంతో ఎమ్మెల్యే ఏం నిర్ణయం తీసుకుంటారన్న అంశంపై తేలిక అనుచరులు అభిమానులు తలలు పట్టుకుంటున్నారు. బుధవారం ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ అసెంబ్లీ సమావేశాలు కూడా వెళ్ళకపోవడంతో ఎమ్మెల్యే ఆంతర్యం ఏంటని తేలలేకపోతుంది. పార్టీ మారవద్దంటూ Congress పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలు సంప్రదిస్తున్నారని కొందరు చెబుతుంటే బీఆర్ఎస్లో చేరడం ఖాయమని మరికొందరు అంటున్నారు. మొత్తం పైన గద్వాల ఎమ్మెల్యే వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు Congress పార్టీ ముఖ్య నాయకులు సంప్రదిస్తున్నారట. ఎందుకు, మీకేం కర్మ పట్టింది నేను కాళ్ళు పట్టుకొని Congress పార్టీలో ఉండమని కోరడానికి? ఈయనను చూసి ఏమన్నా Congress పార్టీ ప్రజలకు ఓటేసారు, ప్రజలు Congress పార్టీకి ఓటేసిరా? ఈయన ఎవరు? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరిని తిరస్కరిస్తేనే Congress పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. అక్కడ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మీరు బుజ్జగించడం ఏంటి నాకు అర్థం కాదు. వాళ్ళని తీసుకోవడమే మొదటి తప్పు. ఇప్పుడు మళ్ళీ తీసుకున్న వాళ్ళని బుజ్జగించి Congress ముఖ్య నాయకులు సంప్రదిస్తున్నారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని. ఆయన ఏమో ఫోన్ స్విచ్ ఆఫ్, మళ్ళీ ఏమో పోచారం ఇంట్లో మిగతా 9 మంది డిన్నర్ పాలిటిక్స్ ఇస్తారు. ఏం కర్మ పట్టింది Congress పార్టీ నాయకులకి వాళ్ళని బతిమలాడుకోవడానికి అవసరమా? కార్యకర్తలు కష్టపడి Congress పార్టీ అందరం ఎక్కించి అధికారం ఇస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని మీరు కాళ్ళ వేలపడి కండువాలు కప్పి వాళ్ళని కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం మీకేం కర్మ అంటున్నా. కొంచెం ఆలోచన చేసుకోవాలి ఏం చేస్తున్నాం రాజకీయంగా అనేది కూడా.